Hi hello welcome to my channel. ఎంతో కమ్మగా ఉండే నెత్తళ్ళు చింత చిగురు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నెత్తళ్ళు తీసుకోండి, ఒక కప్పు ఫుల్గా అయితే చింత చిగురు తీసుకోండి. ఈ కర్రీ అయితే ఎక్కువ పాలిచ్చే తల్లులైతే ఈ నెత్తళ్ళు తినటం వల్ల చాలా మంచిది, పాలు బాగా వస్తాయి అంటారు. అండ్ చింత చిగురే కానీ నెత్తళ్ళే కానీ మన హెల్త్కి చాలా మంచిదండి. సో ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చెప్తున్నాను. రెండు స్పూన్ల కారము, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్లు చూసి యాడ్ చేసుకోండి. చేపల్లో ఎక్కువ సాల్ట్ అయితే బాగోదు, నేను కల్లుప్పు తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక ఒక ఆనియన్, ఒక టమాటో, ఫోర్ పచ్చిమిర్చి, హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం చింత చిగురునైతే ముందుగా ఒక వాటర్లో వేసుకుని కడుక్కుని ఒక స్ట్రైనర్లో వాటర్ అంతా పోయిన తర్వాత కొంచెం ఆరబెడితే క్లీన్ అయిపోతుందండి. ఇప్పుడైతే ఒక గిన్నెలో నేను ఏ విధంగా చూపిస్తున్నానో కొంచెం కొంచెం చింత చిగురుని తీసుకుని అరచేతి మధ్యలో కనుక నలుపుకుంటే కాళ్ళు అనేవి సపరేట్ అయిపోతాయి. అలా మొత్తం మనం తీసుకున్న చింత చిగురుని అంతా కూడా నలుపుకుంటే ఒక గుప్పెడు వస్తుందండి, కరెక్ట్గా సరిపోతుంది. కాళ్ళన్నీ కూడా సపరేట్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను మట్టి కుండలో అయితే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్, ఒక ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, నెక్స్ట్ అల్లం వెల్లిపాయల పేస్టు, ఉప్పు, పసుపు, సాల్ట్ మటుకు చూసి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ గల్లుప్పు అయితే వేసానండి. ఇవన్నీ కూడా బాగా చేత్తో మిక్స్ చేసుకున్న తర్వాత చింత చిగురును కూడా వేసుకోవాలి. చింత చిగురు వేసుకుని బాగా చేత్తో మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పున్నర, నేను చూపిస్తున్నాను కదా ఇలాంటి కప్పుతో ఒక కప్పున్నర వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి ఇలా నేను ఏ విధంగా చూపించానో ఆ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో పెట్టేసి వదిలేసేయండి. ఎందుకంటే మనం ఫస్టే చేపలు కనుక మిక్స్ చేసేస్తే అవి చల్లా చెదరైపోతాయి. ఇవి చిన్న చేపలు కాబట్టి మనం వేసిన ఆనియన్స్, టమాటోస్ అవన్నీ కొంచెం ఉడికిన తర్వాత చేపలను వేసుకుని సిమ్లో పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లోనే పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. గరిట అస్సలు పెట్టకూడదు. గరిటె పెడితే మటుకు చెల్లా చెదరైపోతాయి చేపలు. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చేస్తుందండి. చూసారు కదా ఏ విధంగా అయితే ఆయిల్ పైకి వచ్చిందో. ఇప్పుడు కర్రీ అయితే మనకి కంప్లీట్గా అయితే రెడీ అయిపోయింది. ఇదైతే ఇవాళ వండుకుని రేపు తింటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.